గురుగారు రిపోర్ట్ చేయాలి.
నాకు కూడా గురువు శంకరాచార్య గారు. శంకరాచార్య గారు ఇచ్చారు అమ్మవారు.
జై బోలో PAR SHIV SHIKHAR ISHWAR KSHETHRAM MAHAPEETADHIPATI Balayogi భగవాన్ ఈశ్వర్ మహాదేవ సప్తేరాహే.
భగవాన్ గారికి జై.
ఓం నమ శివాయ. హర్ హర్ మహాదేవ. ఇప్పుడు Vodnala madhav venu Venu Madhav గారు గురుతత్వం గురించి రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. విజయ భ్రమరాంబ మాత చాలా అద్భుతంగా శ్రీ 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 బాలయోగి భగవాన్ ఈశ్వర్ మహాదేవ్ గారి లీలలు అద్భుతంగా చెప్పింది. మీరందరూ తరించారు. మరి ఇప్పుడు వడ్నాల వేణు మాధవ్ గారు గురుతత్వం గురించి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
శ్రీ గురుభ్యో నమః. మా గురుగారు కందుకూరి శివానందమూర్తి గురుగారికి, భారతదేశ శైవ పీఠాధిపతి అయిన మా గురుగారికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు. నాకు ఇమ్మీడియట్ గురువు అయిన శ్రీధర్ తాళపాక గారు నన్ను శివానందమూర్తి గురుగారికి పరిచయం చేశారు. అప్పుడు అర్థమైంది నాకు, గురువు ఎవరిని పరిచయం చేస్తారంటే ఈశ్వర స్వరూపాన్ని పరిచయం చేస్తారు. సాక్షాత్ శివుడే అయిన శివానంద గురుగారిని మేము ఒక ఎయిటీన్ ట్వంటీ టైమ్స్ దర్శనం చేసుకోవడం జరిగింది. ఆయన అప్పుడు ఉన్నప్పుడు ప్రత్యక్షంగా మాకు చెప్పిన విషయం ఏంటంటే, ఏదైనా ట్రస్ట్ పెట్టి ఏదైనా మంచి పనులు చేద్దామన్న ఆలోచనప్పుడు ఆలోచన వచ్చినప్పుడు మేము ఆయనతో మాట్లాడినప్పుడు మాకు చెప్పిన విషయం ఏంటంటే, చలి పెట్టిన వాడికి కంబలి ఇవ్వడము, అన్నం ఆకలైన వాడికి అన్నం పెట్టడం కామన్, కానీ అంతకంటే గొప్పగా భారతదేశ సంస్కృతిని, తర్వాత మన భారత గడ్డ మీద పుట్టడం అంటేనే భక్తి ప్రపత్తులు ఉన్నవాడే పుడతాడు. సో ఎంత యోగం, ఎంత ధ్యానం, ఎన్ని చేసినా కూడా స్వార్థం అనేది ఉంటుంది, అహంభావం అని ఉంటుంది. ఎంత ఆత్మజ్ఞానం తత్వజ్ఞానం మనం మాట్లాడుకున్నా అహంభావాలు అన్నీ ఉంటాయి. ఇప్పుడు కారు దిగితే మనం ఎవరన్నా పిలిచి దగ్గరికి రండి అని అనకపోతే మనకి ఎంత అహం అహంభావం కలుగుతుంది. ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే మనిషికి ఉంటాయి. సో వీటన్నిటినీ మనం అధిగమించాలంటే ఓన్లీ గురువులు చెప్తే కూర్చుంటే వినడమే కాదు, కొన్ని కర్మలు చేయాలి. ఆ కర్మలు ఏంటంటే గురుగారు చెప్పింది తపోక్షేత్రాలన్నీ రివైవ్ చేయాలన్నాం అని చెప్పింది అనమాట. ఎక్కడెక్కడ భారతదేశంలో తపోక్షేత్రాలు ఉన్నాయో, ఎక్కడైతే మునులు ఋషులు తపస్సు చేసిరో అవన్నీ ఏవైతే ధూపదీప నైవేద్యాలకు నోచుకొని ఉన్నాయో వాటన్నిటిని వాటన్నిటిని మనం మళ్ళీ పునరుద్ధరిద్దాం, అది మన సంకల్పం ఉండాలన్నారు. నేను ఆ సత్సంకల్ప ఫౌండేషన్ అనే ట్రస్ట్ మా గురుగారు స్థాపించారు, శ్రీధర్ తాళపాక. దానికి నేను one of the board members, ట్రెజరర్ని. So నాకు ఆ తపోక్షేత్ర రివైవల్ ప్రాజెక్ట్ ఇండియాలో ఉన్న ప్రాజెక్ట్స్ అన్నీ నా చేతుల మీదుగానే చేయిస్తున్నారు ఆయన. దానికి నేను సర్వదా కృతజ్ఞతలు. ఎన్ని జన్మలు ఎత్తినా కూడా మనం అటువంటి పనులు చేయలేము. వంద జన్మలు ఎత్తినా కూడా ఒక పావు పర్సెంట్ కూడా మనం చేయలేము అది. అట్లాంటి పనులు నాకు అప్పచెప్పినప్పుడు నేను వెతుకుతున్నప్పుడు ఈ నిర్మల్ ఏరియాలో చాలా కన్వర్షన్స్, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలిసింది. అక్కడ వెతుకుతూ ఉంటే నాకు ఈ Nirmal PAR SHIV SHIKHAR KSHETRAM గురించి తెలిసింది నాకు. మహేష్ గారు మా గురుగారే, మరి ఆయనను తీసుకొచ్చి నా జీవితంలో పెట్టిండో తెలియదు, నేనైతే అదే నమ్ముతాను, మా గురుగారు ఈయనను పంపించిందని. సో ఈయన మాట్లాడేది ఏంటంటే బేసిక్గా మనం చేసే కర్మలు సరిగ్గా ఉండాలి, మన ధర్మంగా ఉండాలి. ఈయన ఫ్రీ లెఫ్ట్ ఉంటేనే పోతారు, లెఫ్ట్కు మామూలుగా జాగ ఉంది కానీ వెళ్ళిపోరు. అటువంటి మనుషులు నేను ఒకరిద్దరినే చూస్తున్నాను నా జీవితంలో. సో అలాంటి అలాంటి వాళ్ళలో ఈయన ఒకరు కాబట్టి నాకు ఈయనంటే చాలా గౌరవం, చాలా అభిమానం. అయితే ఈ క్షేత్రము అక్కడ జామ్ దగ్గర ఉన్న కన్వర్షన్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ మదరసాలలో కూర్చొని ముస్లిమ్స్ ఎంతో చెడ్డ విషయాలు మాట్లాడుకుంటారు. మనము ఇట్లా టూ వీక్స్కి ఒకసారి అయినా కూర్చొని మంచి విషయాలు మాట్లాడుకున్న తప్పేముంది? ధర్మం గురించి మనం అసలు ఈ మిగతా అన్నీ పుట్టిన అన్నీ మన మన దానిలోంచే మన దానిలోంచి వంద ప్రిన్సిపల్స్ ఉంటే రెండో ఒకడు తీసుకొని క్రిస్టియానిటీ అయింది, రెండో ఒకడు తీసుకొని ముస్లిం అయింది. సో వీళ్ళందరికీ ఈ ఏ ముస్లిం ఉన్నా ఏ క్రిస్టియన్ ఉన్నా వాళ్ళందరికీ మనమే తల్లిదండ్రులు, హిందూసే తల్లిదండ్రులు. సో అట్లాంటప్పుడు వీళ్ళకి చెడు ఆలోచనలు బాగా వస్తున్నాయి. మంచి ఆలోచనలు మనకు రావాలంటే ఏం చేయాలంటే తపక్షేత్రాలు మంచిగా చేయాలి. నిర్మల్ ప్రాంతంలో PAR SHIV SHIKHAR KSHETRAM అనేది బాగా తపస్సు చేసిన స్థలం. ఈ స్థలాన్ని ఎవ్వరూ పెద్దగా దాన్ని గుర్తింపు గుర్తింపు లేని స్థలం. అది ఎట్లయినా బాగా చేయాలని మా పాయింట్ ఏంటంటే అది బాగా చేయాలి, వాటిని పాపులరైజ్ చేయాలి. అంటే ప్రతి ఒక్కరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఆ లీలలు కానీ ఆ మహత్యం కానీ తెలుసుకొని మంచి దారిలోకి రావాలని ఆ ప ఆ ప్రయత్నంలో నాకు PAR SHIV SHIKHAR దొరికింది. సో దీని మీద మేము వర్క్ చేసి రీసెర్చ్ చేస్తున్నాం, ఇంకా దీని మీద వర్క్ చేసి దీన్ని బాగు చేయాలన్న ప్రయత్నంతో మేము ముందుకు వచ్చినాం. అలాంటి సమయంలో నాకు మహేష్ గారితో చాలా మంచి బాండింగ్ ఏర్పడినప్పుడు అందరి ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి కదా, ఫ్రెండ్స్ చెప్పాలి చాలామంది. నిన్నగాక మొన్న ఒక డిప్యూటీ సీఎం, ఇండియాలో one of the most influential deputy C M వాళ్ళ పిఏ లాస్ట్ లెవెన్ ఇయర్స్ నుంచి ఆయనతో ఒకటే డైనింగ్ టేబుల్ మీద తినేట ఆయనే నా క్లోజ్ ఫ్రెండ్ వాళ్ళ బావ. ఆయనకు ప్రాబ్లం వస్తే తీసుకొచ్చి ఈ నేను బాబా అంటుంటా, ఆయన కూడా నన్ను బాబా అంటుంటారు. ఆయనకు అప్పచెప్పిన పద్నాలుగు రోజులలో ఆయనది క్లియర్ అయింది. అది నాకు అర్థమైంది, ఓకే అయితే సరే మనం ఎవరికైనా ప్రాబ్లం ఉంటే చెప్దాము. ఎందుకంటే ఈ ప్రాబ్లం ఏంటంటే ఈ మనుషులు ఏంటంటే లీలలు ఉంటేనే అర్థమవుతుంది. మా గురువు గొప్పోడు, మా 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 ఫ్రెండ్ గొప్పోడు అంటే ఏం చేసిండ్రా ఇది అంటే మంకీ మైండ్ ఉంటుంది. నాకు ఏమన్నా ఇస్తే చేస్తా, అంటే నాకు ఏమన్నా అయితేనే నేను నమ్ముతా. అలాంటి అలాంటి సిచ్యువేషన్ ఉన్న సందర్భంలో ఫస్ట్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్న క్లియర్ అయ్యేటట్టు ఉండాలి అని ఎవరన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఫస్ట్ తీసుకొచ్చి నే నేను కూడా, ఎందుకంటే ఒక మనిషి నిజంగా గురువు మంచి మనిషా లేకపోతే మంచి నమ్మకస్తుడా కాదా అంటే మన మహేష్ గారు చెప్తుంటారు కుండ కొట్టి చూడాలి అప్పుడే మనం బాగుందా అని చూస్తాం కదా. అట్లా ఒక గురువు మంచోడా కాదా కరెక్టేనా అంటే కొన్ని పరీక్షలు పెట్టాలంటారు. మనకు వచ్చే ప్రాబ్లమ్సే ఆయనకు పరీక్షలు ఇస్తే అవి తీరితే మనం నమ్మొచ్చు. అలాంటివి నేను రెండు మూడు చూసిన కాబట్టి సరే ఇక వీళ్ళందరికీ ఎవరికి ఏమైనా ప్రాబ్లం ఉంటే తీసుకొచ్చి ఆయనకు అప్పచెప్తున్నా. మా గురుగారికి చెప్పేది పద్నాలుగు సంవత్సరాల నుంచి కొన్ని వేల మందిని మా గురుగారి దగ్గర తీసుకెళ్ళిన. ఇప్పుడు ఆయన ఇన్ పర్సన్ ఫిజికల్గా దొరకట్లేరు నాకు. మరి ఈయనని ఆయనే పంపించింది అనుకుంటా. ఏ ప్రాబ్లం ఉంటే మహేష్ గారు ఈ సంగతి బాబా పంపిస్తాను వాళ్ళని చూసుకొని పంపిస్తా అంటారు.
ఆ ఆ ప్రయత్నంలో నాకు ఇట్లా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే వీళ్ళందరికీ మనం చేద్దాం బాబా అని సంకల్పంతో ఉన్నారు. ఈయన గట్టి సంకల్పంతో ఉన్నారు. మళ్ళీ ఆ డిప్యూటీ సీఎం వాళ్ళ పిఏ వచ్చిండు, ఆయనకు ఐదు కోట్ల ప్రాబ్లం ఉంది. ఈయన సంకల్పం చేసి ఒక యాభై రూపాయలు ఇచ్చి పంపించింది కానీ రూపాయి తీసుకోలేదు, నేనే సాక్షి. అంటే పైసకి పరపతికి వస్తువులకి లోబడే రోజుల్లో ఈయననే ఈయన ఇట్లా ఉన్నారు కదా, మామూలు బనీను లుంగి వేసుకొని అది పని చేసుకొని కూర్చుంటారు ఇంట్లో. ఈయన చూస్తే ఈయన ఏమిస్తాడరా మాకు అనుకుంటాం. అంతే, గోచి కట్టుకున్నవాడి దగ్గరికే నా కార్లు బంగ్లాలు పెళ్ళాం పిల్లలు కావాలనే పోతాం కదా మనం. అలాంటి తత్వం ఉన్న మనిషి కాబట్టి నాకు అనిపించింది ఈయన సత్యం, సరే మనం ఎవరికన్నా ఉంటే హెల్ప్ చేద్దామని. ఈయన ఏమంటారంటే మా గురుగారే నాకు ఇవన్నీ ఇచ్చిండ్రు, నేను ఆయన పూజ చేసుకొని నేను చెప్తానంటే మంచిదే. గురువులు నా గురువు గొప్ప నీ గురువే గొప్ప అంటే మన జ్ఞానం లేదన్నట్టు. గురువులు అంతా ఒకటే, ఎవరి గురువు వాళ్ళ. ఇప్పుడు మా అమ్మ మా అమ్మనే గొప్పది మీ అమ్మ గొప్పది కాదంటే ఎంత తెలివి తక్కువతనమో ఇది కూడా అంతే. కాకపోతే ఎవరి గురువును వాళ్ళు ఎంత గౌరవించుకుంటున్నారో ఆ గౌరవాన్ని తక్కువ చేయకుండా మనం కూడా గౌరవించాలి. అందుకే ఇక్కడ మా గురువుగారు ఎంత పెద్ద స్టేచర్లో ఉన్నా కూడా ఈ ప్రస్తుతం ప్రస్తుతం ఆయన ఉన్నారు కాబట్టి మనకు ఆయన గౌరవం, ఆయన గౌరవము, ఆయనకు పూజనీయులు, ఆయనకు దండం పెట్టి మనం పని చేసుకోవాలి. సో ఇలాంటి బాధలు ఏమన్నా ఇష్యూస్ ఉంటే ఇష్యూస్ ఉంటే నేను మాట్లాడతాను, నేను చూస్తాను, ఏదైనా చెప్తాను అని అంటే సరే బాబా మరి వెళ్దాము, మా వాళ్ళు అయితే పైసలు ఇయ్యరు అని చెప్పిన. అని అంటే నేను అట్లా కాదు, డబ్బుల కోసం రావట్లేదన్న. ఎందుకంటే కొట్టి చూడాలి కదా బాబా, సత్యం ఉంటే మనసులోకి ఈశ్వరుడు వాళ్ళకే చెప్తాడు, ఇది మనం రుణపడి ఉన్నాం ఇయ్యాలని, అది కరెక్ట్ అన్న. ఎందుకు ఆ మాట అన్న అంటే డబ్బులు ఇయ్యరన్న మాట ఎందుకన్నా అంటే ఎక్కడైనా కొట్టి చూడాలి, మనం క్లియర్గా చేసుకోవాలి. మనం అయ్యో నేను అక్కడికైనా డబ్బులు రాలేదన్న మాట రాకూడదు అన్న విషయానికి నేను క్లియర్గా ఉన్నాను అనమాట. It's not about money, ఎవరు ఎంత ఇవ్వగలిగితే అంత ఇవ్వచ్చు, అది వేరే విషయం. కానీ నమ్మకం, నమ్మకంతో పోతేనే పనులు అవుతాయి, అదొక్కటి మాత్రం చెప్తా. ఏ గురువు దగ్గరకు పోయినా సరే నమ్మకం లేకుండా పోతే పని కాదు. ఏ భగవంతుడి దగ్గరకు పోయినా ఏ పుణ్యక్షేత్రంకైనా నమ్మకం లేకుండా పోతే పని కాదు. భగవంతుడు డైరెక్ట్గా దిగిరారు, గురువుల రూపంలోనే పంపిస్తారు. మనం వాళ్ళని నమ్ముకుంటేనే ముందు పోతాం. అయితే ఆ గురువు మంచోడా మోసం చేస్తారంటే నీ కర్మ, నువ్వు ఎట్లాంటి వాడువో అట్లాంటి గురువు దొరుకుతాడు అంతే. నాకు సాక్షాత్తు పరమేశ్వరుడే గురువు దొరికిండు కాబట్టి నేను ఏ పని చేసినా స్వార్థం లేకుండా ఉన్న ఉన్ని చేసినా లేని లేకుండా చేసినా నా నాకు తెలియదు. మా గురుగారు దండం పెట్టుకొని పని చేస్తాను. సో సర్వం గురుచరణారవిందార్పణమస్తు. నేను చేసే పనిలో ఏదైనా తప్పులు లోపాలు ఉంటే మా గురుగారికి క్షమించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనివల్ల అందరికీ మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా నేను మా గురుగారికి దండం పెట్టుకున్నాను. రెండు నిమిషాలు అయితే బాబు, ఐదైనా.
మంచి.
ఇప్పటి వరకు ఒక ఏడెనిమిది పుణ్య తపోక్షేత్రాలు, పుణ్యక్షేత్రాలు, తపోక్షేత్రాలు, తపస్సు చేసిన స్థలాలను మేము బాగు చేసినాం. అయితే ఆ తపోక్షేత్రాలు